త్రివిక్రమ్ ఇంటికి వెళ్ళి సందడి చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. త్రివిక్రమ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఎంత మంచి స్నేహితులో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఒకరు మాటల మాంత్రికులైతే మరొకరేమో ప్రజా సంక్షేమం కోసం ఎల్లప్పుడూ పాల్పడే వ్యక్తులన్నమాట. మరి వీరిద్దరు కలిస్తే ఆ హంగామా ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ అయినా కానీ ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అయ్యి ఎంతో విజయవంతంగా ఆ ఫంక్షన్స్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంట్లో ఒక గ్రాండ్ ఫంక్షన్ని ఏర్పాటు చేశారట. అయితే మరి అందుకోసమని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ప్రాణ స్నేహితుడైన త్రివిక్రమ్ ఇంటికి వెళ్ళి ఎంతగానో సందడి చేసి చాలా హ్యాపీగా ముచ్చటించారట. అక్కడ కూడా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏకంగా ప్రజల కోసం మాత్రమే ఆలోచించడం ఎంతో గమనార్హమని చెప్పాలి. ఇక త్రివిక్రమ్తో మాట్లాడుతూ ఈ యొక్క ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అంటూ ముందుగా ఫంక్షన్స్ గురించి మాట్లాడిన నేపథ్యంలో ఆ తర్వాత ఈ యొక్క ఆంధ్ర ప్రభుత్వం యొక్క అవినీతి రాజకీయాన్ని ఎలాగైనా తొలగించాలి, దానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చెప్పుకోవచ్చారట. మరి దానికి త్రివిక్రమ్ మాట్లాడుతూ ఖచ్చితంగా నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు అంటూ మోటివేట్ చేశారట. మరి ఈ విషయాలు కాస్త నెట్టింటే ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సందడి చేయడం మాత్రమే కాకుండా ఎంతో అద్భుతమైన విషయాలను కూడా చర్చించుకున్నారట.